మీరు చూస్తున్నటువంటి వెంచర్ వచ్చేసి మనకు కారంజ నరసింహ కాలనీ అండి. ఇది ఎక్కడ కదండి, మనకి ప్రొద్దుటూరు రామేశ్వరం నుండి అతి చేరువలో జగనన్న కాలనీకి పక్కన అయితే కనుక ఈ వెంచర్ అనేది అవైలబుల్గా ఉందండి. అలాగే వచ్చేసి మనకు ఏడు వేల ఇల్లు నిర్మాణాలు జరుగుతున్నటువంటి జగనన్న కాలనీ పక్కన అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక సెంటు ధర వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేలు అని తెలియజేస్తున్నారు. అలాగే వచ్చేసి మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక వీళ్ళు వచ్చేసి రిజిస్ట్రేషన్ కూడా స్పాట్లో అయితే కనుక ఫ్రీగానే చేస్తున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు ఇరవై సెంట్లు కొనుగోలు చేసిన వారికి అయితే కనుక మనకు ఒక సెంటుపై వచ్చేసి పదివేలు అనేది రాయితీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. పచ్చటి వాతవరణం ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ వెంచర్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే వచ్చేసి మనకు ఫ్లాట్ కొనుగోలు చేసిన వెంటనే మీరు హౌస్ నిర్మాణం చేసుకునే అయితే అనువైన స్థలం అండి. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి వాటర్, పవర్, రోడ్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి మీరు లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రొద్దుటూరు సరౌండింగ్లో ఇంత రేట్ తక్కువలో అయితే కనుక చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ సైడ్ అయితే కనుక లేవండి. ఇక్కడ వచ్చేసి ఈ సేల్కి అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి ఒక లక్ష ఇరవై వేలకి ఒక సెంట్ కాస్ట్. తక్కువ రేట్లో కొనుగోలు చేయాలన్న వారికి అయితే కనుక ఇది ఒక అద్భుత అవకాశం అండి. అడ్రస్ మరోసారి తెలియజేస్తాను చూడండి, ఎక్కడో కానండి మనకి ప్రొద్దుటూరులోని రామేశ్వరం నుండి జగనన్న కాలనీకి పక్కన అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి సేల్కి. ప్రొద్దుటూరులో చాలా తక్కువ ధరలో అయితే కనుక కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుగోలు చేయాలన్న ఉద్దేశం వాళ్ళకైతే కనుక ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వెంచర్లో మీరు హోమ్ ఫ్లాట్స్ కొనుగోలు చేయాలన్నా అలాగే వచ్చేసి మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక మీకు డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.